మనకి నార్కెట్పల్లి మండల్లో జరుగుతున్న కొన్ని దొంగతనాలకు సంబంధించి మనము లాస్ట్ మంత్ థర్టీయత్ రోజు నార్కెట్పల్లి టౌన్లో ఒక గ్రేవ్ ప్రాపర్టీ అఫెన్స్ జరిగిందండి. ఆ ప్రాపర్టీ అఫెన్స్లో సుమారు ఇరవై రెండు తులాల బంగారం, ఎనభై తులాల వెండి దొంగతనం అయిందని చెప్తే ఎమ్మటే మనం F I R crime number two eighteen by twenty ఫైవ్లో రిజిస్టర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో సిఐ నార్కెట్పల్లి లీడ్గా ఉండి ఒక మూడు టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఈ మూడు టీమ్స్ ఫామ్ చేసి ఈ ప్రాపర్టీ అఫెన్స్ అన్నీ కూడా ఎలా జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి మన అని చెప్పి వర్కౌట్ చేసిన తర్వాత మనము ఇవాళ పొద్దున మనం ఒక నలుగురు అఫెండర్లని పట్టుకోవడం జరిగింది. ఈ నలుగురు అఫెండర్లలో ఇద్దరు మైనర్లు ఉన్నారు. ఇద్దరు జోసెఫ్ ఇంకా మెలీనా, విల్సన్ మెరీనా. వీళ్ళందరూ కూడా మన హైదరాబాద్ నాగోల్కి సంబంధించి చెందిన వాళ్ళు. ఇద్దరు మైనర్లు మాత్రం నార్కెట్పల్లిలో వాళ్ళ తల్లిదండ్రులు నార్కెట్పల్లి వాళ్ళు, కానీ వాళ్ళు కూడా హైదరాబాద్కి ఉండేవాళ్ళు. సో వీళ్ళందరూ కూడా చాలా వరకు గాంజాకి అలవాటు పడి, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి చదువు అంతా బంద్ చేసి ఈ దొంగతనాలు చేస్తున్నారు. అయితే వీళ్ళు ఆ రోజు దొంగతనం దొంగతనం అయిన తర్వాత ముగ్గురు ఈ ముగ్గురు అబ్బాయిలు వచ్చి దొంగతనం చేసిన తర్వాత ఈ బంగారం కూడా మెరీనాకి ఇచ్చి, మెరీనా మళ్ళీ కొంత అందులోకి వెళ్ళి కొంత డబ్బులు తీసుకొని ఒరిస్సాకి వెళ్ళి అక్కడికి వెళ్ళి మళ్ళీ రెండు కిలోలు గాంజా కొనుక్కొని వచ్చి ఆ గాంజా వీళ్ళందరూ నలుగురు సమానంగా పంచుకొని మళ్ళీ వీడి గాంజాని మళ్ళీ అమ్మనికి చూసి ఇట్లాంటి దొంగతనాలు అన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు మనం వీళ్ళ దగ్గర నుంచి సుమారు రెండు కేజీల గాంజా పట్టుకున్నాము. అదేవిధంగా ఒక ఒక కత్తి, ఒక ఐరన్ రాడ్, మెట్టలు, గోల్డ్ కాయిన్స్, వెండి ప పట్టీలు, వెండి కాయిన్స్, మొత్తం సెవెంటీన్ పాయింట్ వన్ తులాస్ బంగారం, సెవెంటీ నైన్ తులాస్ వెండి, ఒక బైక్, ఇవన్నీ కూడా మనము total twenty lakhs worth seize చేయడం జరిగింది. వీళ్ళని ఆన్ ఇంట్రాగేషన్ చూస్తే నార్కెట్పల్లిలో అయిన నాలుగు ప్రాపర్టీ అఫెన్స్లు కూడా వీళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. సో వీళ్ళ మీద మొత్తం ఇప్పుడు ఐదు కేసులు, ఒక ఒక గాంజా కేసు మనం రిజిస్టర్ చేయడం జరిగింది. వీళ్ళకు సోషల్ మీడియాలో రీల్స్ ఇలాంటివన్నీ అలవాటయ్యి గాంజాకి బా బానిసలయ్యి ఇట్లాంటి పనులన్నీ చేయడం జరుగుతున్నదండి. వీళ్ళని ఇమీడియట్గా మనం ఇప్పుడు రిమైండ్ చేయడం జరుగుతున్నది. మైనర్ వాళ్ళకు కూడా మనము యాజ్ పర్ ప్రొసీజర్ వాళ్ళకి చేయడం జరుగుతున్నది. ఇదంతా కూడా మన సిఐ నార్కెట్పల్లి, ఎస్ఐ నార్కెట్పల్లి వాళ్ళ టీం మెంబర్స్ అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. డిఎస్పీ గారు కూడా మంచిగా గైడ్ చేయడం జరిగింది. So my congratulations to the entire team. Thank you.